హాయ్ అండి, welcome back to our channel. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే కొన్ని కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ బ్లౌజెస్ అలాగే కొన్ని లెహెంగా బ్లౌజెస్ ఉన్నాయి, అవి మీతో షేర్ చేసుకుందామని వీడియో అయితే చేస్తున్నాము. అలానే మన టైలరింగ్ అదే మన ఛానల్లో టైలరింగ్ క్లాసెస్ కూడా స్టార్ట్ అయ్యాయండి. షేప్లెస్ బ్లౌజ్ అయితే మొన్న అప్లోడ్ చేశాను. అలాగే స్ట్రైట్ కట్ అనమాట అండి. స్ట్రైట్ కట్, క్రాస్ కట్ కాకుండా స్ట్రైట్ కట్ బ్లౌజ్ అన్నది ఈ రోజు మనం ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాము, అది కూడా చూడండి. ఒకవేళ కటింగ్ అర్థం అవ్వకపోతే కనుక కామెంట్ చేయండి, మీకు క్లియర్గా చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. ఇప్పుడైతే నేను బ్లౌజ్లోకి అయితే ఇది మీకు బ్లౌజెస్ అయితే చూపిస్తానండి. ఫస్ట్ శారీ చూపిస్తాను. శారీ వచ్చి ఇదండి, లైట్ గ్రీన్ కలర్ అనమాట, చాలా లైట్ గ్రీన్ అండి. అలాగే పింక్ బార్డర్ అన్నది వచ్చింది, డార్క్ పింక్ అండి. ఈ బ్లౌజ్ దీనికి చాలా అంటే చాలా సింపుల్ గా మనం వర్క్ అయితే చేసామండి. మన స్టార్టింగ్ ప్రైస్ లోనే అయిపోతుంది అనమాట. ఇది చాలా సింపుల్ గా ఉంటది. నెక్ అయితే ఇలా వచ్చిందండి, ఫ్లవర్స్ ఇచ్చి. హ్యాండ్స్ అయితే చాలా బాగున్నాయండి. హ్యాండ్స్ అయితే ఇలా ఉన్నాయన్నమాట. చూసారా, హ్యాండ్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. వీటికి ఏంటంటే స్టోన్స్ అయితే పెట్టలేదండి, అంటే స్టోన్ వద్దన్నారు, అందుకని స్టోన్ అయితే మనం ఇంకా స్టోన్ వర్క్ చేయలేదన్నమాట. ఫ్రంట్ కూడా ఇలా చాలా సింపుల్ గా ఉంటది. స్టార్టింగ్ ప్రైస్ లోనే అయిపోతుంది అనమాట. ఇది ఒక శారీ అండి. అలానే ఇంకొకటి కూడా చూపిస్తాను. అయితే ఈ కస్టమర్ అయితే శారీస్ కి బయట వర్క్ చేపించుకున్నారంట, కాకపోతే కొంచెం బ్లౌజ్ 40 సైజ్ అనమాట అండి. దానివల్ల ఏంటంటే ఆవిడ కరెక్ట్ గా ఫిట్ అవ్వలేదనేసి మళ్ళీ మనల్ని పట్టు తీసుకుని వర్క్ చేయమన్నారనమాట అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. చూసారా, ఇది కనకాంబరం కలర్ శారీ అనమాట అండి. ఇది కనకాంబరం కలర్ శారీ వచ్చి పళ్ళు వచ్చి ఇలాగా గ్రీన్ వచ్చిందండి. చూస్తున్నారు కదా, ఈ గ్రీన్ వచ్చిందనమాట. ఈ గ్రీన్ తోటి మనం ఆ పళ్ళు ఏదైతే ఉందో అలాగే మనం కాటన్ పట్టు తీసుకుని బ్లౌజ్ పీస్ పళ్ళు కలరే కాటన్ పట్టు తీసుకుని వర్క్ అయితే చేసామన్నమాట. ఇది పాట్ నెక్ అండి. ఇది పాట్ నెక్ చూసారా, ఇది చాలా అంటే చాలా బాగుంటదండి. అంటే మనం మిషన్ కొన్న కాడ నుంచి కూడా ఎక్కువ బ్లౌజెస్ అయితే ఈ నెక్లే చేసామన్నమాట. అంటే చిన్న పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఈ నెక్ అన్నది చాలా యూనిక్ గా కనబడుతుంది అనమాట. చూసారా, హ్యాండ్స్ కూడా ఎల్బో స్లీవ్ అండి, స్ట్రైట్ లైన్స్ అనమాట. క్రాస్ కట్, క్రాస్ లైన్స్ కాదు, స్ట్రైట్ లైన్సే. నేను ఈవిడనైతే సజెస్ట్ చేశాను. సరే దుర్గా నీకు ఇష్టమైందే చేయమన్నారు, అందుకనేసి ఇలా చేశాను అనమాట.
ఈ కస్టమైజేషన్ కూడా ఉన్నదండి. కస్టమైజేషన్ కూడా చేస్తాము. అలాగే మన అదే వాట్సాప్ నెంబర్ అన్నది మన స్క్రీన్ మీద యాడ్ చేస్తాను. ఒకసారి కాంటాక్ట్ అవుతే డీటెయిల్స్ అన్ని కూడా చాలా క్లియర్గా మీకు చెప్తాను అనమాట. చెప్పడాన్ని బట్టి మీరు ఆర్డర్ ఇవ్వాలన్నా ఇవ్వచ్చు. ఇవే కాదండి, డిజైనర్ బ్లౌజెస్, లాంగ్ ఫ్రాక్స్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా మనం స్టిచ్చింగ్ అయితే చేస్తూ ఉంటాము. కానీ కొన్ని వీడియోస్ తీయడానికి అవుతుంది, కొన్ని తీయడానికి అవ్వట్లేదు. నేను అది కూడా తీయడానికి సెట్ చేసుకుంటున్నాను అనమాట అండి. అలాగ కూడా సెట్ చేసుకున్నాక అప్పుడు అవి కూడా మీకు చూపిస్తాను. ఇదేంటంటే అండి ఉప్పాడ పట్టు అండి, మస్టర్డ్ ఎల్లో సారీ చూసారా, ఉప్పాడ పట్టు అనమాట. మస్టర్డ్ ఎల్లో అండి మొత్తం సారీ అంతా కూడా పింక్ బార్డర్ అన్నది వచ్చింది. ఇది కూడా సేమ్ అండి. అలాగే వేరే వాళ్ళకి ఇచ్చి వర్క్ అయితే ఇలాగ అయిపోయింది దుర్గా అనేసరికి కాటన్ పట్టు తీసుకున్నానండి. దీనికైతే ఈ బ్లౌజ్ అయితే చాలా హైలైట్ అయ్యిందండి. ఆల్రెడీ షార్ట్ చేసాము, షార్ట్ లో పెట్టాను ఈ బ్లౌజ్ అన్నది. అంటే ఫినిషింగ్ అవ్వకముందు అయితే షార్ట్ లో అప్లోడ్ చేశానండి. కాకపోతే ఇప్పుడు ఫినిషింగ్ కట్ట కంప్లీట్ అయిపోయింది కదా, సో కస్టమర్ కూడా వచ్చేస్తున్నారు. ఒకసారి మీకు కూడా చూపిద్దాం అనేసి చూపిస్తున్నాను అనమాట. బ్లౌజ్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. నైట్ ఫంక్షన్ కానీ వాడితే చాలా బాగుంటది అనమాట. స్లీవ్ కూడానండి పికాక్స్ వచ్చాయండి, 2 పికాక్స్. అంటే కలర్ కాంబినేషన్ లేక ఓన్లీ ఎల్లో గ్రీన్ వాడామన్నమాట. కలర్ కాంబినేషన్ కూడా ఉంటే చాలా అంటే చాలా బాగుంటది. చూసారా బ్లౌజ్ ఎంత బాగుందో కదండి. సిల్వర్ జరీ, అలాగే gold zari, mustard yellow, green, ఈ 4 కలర్స్ కాంబినేషన్ లోనే అయితే వర్క్ అయితే కంప్లీట్ చేసాం అనమాట. ఈ బ్లౌజెస్ అన్ని కూడా ఎలా ఉన్నాయన్నది చిన్న కామెంట్ అయితే చేయండి. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే నేను లెహంగా సెట్ చూపిస్తానండి. ఒక సారీ అన్నమాట. ఒక సారీ ఇచ్చారు కస్టమర్. అలాగే ఒక సారీని మనం లెహంగా సెట్ స్టిచ్చింగ్ చేసి పళ్ళు పాటు ఉంటే ఆ పళ్ళు పాటు కూడా మనం చిన్న 1 ఇయర్ బేబీకి అయితే ఫ్రాక్ స్టిచ్చింగ్ చేసాము. అది కూడా ఎలా ఉన్నదన్నది చూపిస్తాను. అంటే కస్టమర్ వస్తున్నారని బ్యాగ్ లో పెట్టేశాను అనమాట. మళ్ళీ ఇప్పుడు తీసానండి. ఇలాగే ఫ్రిల్ ఎందుకు పెడుతున్నానంటే అండి, ఇక్కడ నొక్కేసేసరికి అది అలా ఒకలా అయిపోతుంది. ఇలా అయితే అండి can can వేసుకుంటారు కదా లోపల, దానివల్ల అయితే ఇలా బౌసీగా వస్తుంది అనమాట. అందుకనేసి ఫ్రిల్ అయితే ఇలాగే కావాలంటున్నారు కస్టమర్ కూడాని. అలాగే ఈ హ్యాంగింగ్స్ కూడా చాలా హైలైట్ అయ్యాయండి. ప్రతి ఒక్కరు ఇదే అడుగుతున్నారు, నువ్వు వీడియోలో షేర్ చేసాక దుర్గా అలా పెట్టనేసి. అందుకని హ్యాంగింగ్స్ కూడా ఇలాగా పెట్టాను అనమాట. లెహంగా అండి, ఇది మొత్తం ఫుల్ సారీ అన్నమాట. మొత్తం 4 మీటర్స్ ఎంతో ఉంటది. ఈ సారీ మొత్తం కూడా లెహంగా కింద స్టిచ్చింగ్ చేసేసాము. ఇది దీనికి మనకి బ్లౌజ్ బ్లూ కలర్ వచ్చిందండి. బ్లౌజ్ బ్లూ కలర్ వస్తే ఆ బ్లౌజ్ ఇలా స్టిచ్చింగ్ అయితే చేసాం. ప్రిన్సెస్ కట్ అండి, చిన్నపిల్లలు కదా, ప్రిన్సెస్ కట్ చాలా బాగుంటది. ఫ్రంట్ వచ్చి ఇలాగా 3 పాయింట్ పెట్టామండి నెక్.
ఫ్రంట్ వచ్చి ఇలా 3 పాయింట్ పెట్టాము. బ్యాక్ ఏమో ఇలాగా హై నెక్ పెట్టేసి బ్యాక్ థ్రెడ్స్ ఇచ్చేసామన్నమాట. హ్యాంగింగ్ చూసారా, చాలా డిఫరెంట్ గా ఉన్నది కదా. హ్యాంగింగ్స్ అయితే చాలా బాగా నచ్చింది. కాకపోతే ఈ కలర్ ఈ కలర్ యాడ్ చేస్తుంటే బాగుండు, కానీ నేను అయితే అస్సలు హ్యాంగింగ్స్ గురించి క్లాత్ వేస్ట్ చేయడం ఇష్టం లేక తీయలేదన్నమాట అండి. ఓకేనండి, ఇదైతే ఇలా ఇందులోనే పళ్ళు పట్టు ఉంది కదా, పళ్ళు పట్టు అయితే దీనికి మనం హిప్ బెల్ట్ కూడా రెడీ చేసామండి. హిప్ బెల్ట్ అయితే ఇది ప్రతి ఒక్కరు కూడా హిప్ బెల్ట్ అయితే కన్ఫామ్ గా అడుగుతున్నారండి. అంటే నేను స్టిచ్చింగ్ చేశాను కదా 4-5 సార్లు, అందుకనేసి హిప్ బెల్ట్ కూడా కుట్టు దుర్గా అంటున్నారు, అందుకనేసి హిప్ బెల్ట్ కూడా రెడీ చేసేసాను. ఇందులోనే మనకి పళ్ళు పట్టు మిగిలింది కదండి, అది వచ్చి 1 ఇయర్ బేబీకి అయితే చిన్న ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ చేసామండి. ఇది అండి, బుజ్జి బుజ్జి చేతులు బుజ్జి బుజ్జి నెక్కలు పెట్టి చాలా చిన్న ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసామన్నమాట. ఓకేనండి, ఇవ్వండి ఈరోజు అయితే ఇవి ఎలా ఉన్నాయన్నది ఏంటన్నది చిన్న కామెంట్ చేయండి. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.